హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను simple and tasty chicken curry ఎలా చేయాలో చూపిస్తానండి. చూడండి, హాఫ్ కిలో చికెన్ అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. రెండు మీడియం సైజు టమాటాలు, ఐదు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకున్నానండి. మూడు ఉల్లిపాయలు అయితే ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. ఈ చికెన్ కర్రీలోకి ఉల్లిపాయనైతే పేస్ట్లా చేస్తున్నానండి, ఎందుకంటే గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. అలాగే రెండు ఎల్లుల్లిపాయలు, అలాగే కొద్దిగా అల్లం అయితే తీసుకున్నాను. ఇవైతే మిక్సీ పట్టుకుందాం. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో మనం చికెన్ కర్రీని సూపర్గా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఎటువంటి మసాలాలు యూజ్ చేయట్లేదండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవైతే మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇవైతే ఇలా బరక బరకగా ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ అయితే పట్టాను. ఇందులోనే ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకొని పక్కకు తీసుకుందామండి. చూడండి, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే చూడండి ఇలా బరక బరకగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చికెన్ కర్రీలోకి వేసుకున్నప్పుడు ఈ కర్రీలో మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందాము. ఈ నూనె అయితే కాగాలండి. చూడండి, ఈ నూనె అయితే కాగింది కదా. ముందుగా మనం మిక్సీ వేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకున్నాము. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకుందామండి. మూత అయితే పెట్టుకుందాము. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూనెలో ఎంత వేగితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. చూడండి, ఇదైతే వేగుతుంది కదా, ఒకసారి అయితే కలుపుకుందాము. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలర్ అయితే మారుతుంది కదండి. ఇందులోనే ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ కూడా వేసేసుకుందాము. ఈ చికెన్ వేసేసుకొని ఈ చికెన్కి ఈ మసాలా పట్టేలాగా ఒకసారి అయితే కలిపేసుకుందామండి. చూడండి, కలుపుకున్నాం కదా. ఇందులోనే రుచికి సరిపడ్డ సాల్ట్ కూడా వేసేసుకుందాము. చూడండి, నేను రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ అయితే వేసాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా మెత్తగా మగ్గేంత వరకు ఇదైతే మూత పెట్టుకుందామండి. అలానే చికెన్లో నుండి వాటర్ కూడా సపరేట్ అయ్యేంత వరకు ఇదైతే మగ్గనిద్దాము. మూత అయితే పెట్టుకుందామండి. మగ్గిన తర్వాత చూపిస్తాను. చూడండి చూడండి ఇదైతే మగ్గింది కదా. టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయినాయండి. ఇందులోనే ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుందాము. అలాగే కూరకు సరిపడా కారం కూడా వేసుకుందామండి.
చూడండి, నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. ఇది మొత్తం కలిపేసుకున్నాక చూడండి, ఇది మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇందులోనే కూరకు సరిపడా వాటర్ అయితే వేసుకుందాము. మనం పోసిన వాటరు దగ్గరగా ఎగిరిపోయేంత వరకు ఈ కర్రీని అయితే ఉడకనిద్దామండి. ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టుకుందాము. ఇది దగ్గరగా అయిన తర్వాత నేనైతే మీకు చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి. చూడండి, నూనె కూడా సపరేట్ అవుతుంది కదా. ఒకసారి అయితే కలుపుకొని ఇందులోనే మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకుందామండి. ఈ పచ్చిమిరపకాయలు వేసుకొని పది నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇలా కూర దగ్గరగా అయిన తర్వాత ఆఖరిలో పచ్చిమిరపకాయలు వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని దగ్గరగా అయిన తర్వాత నేను మీకు చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. ఇదైతే ఒకసారి కలుపుకుందాము. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, నేనైతే వేసుకోవట్లేదు. చూడండి, గ్రేవీ గ్రేవీగా రైస్కైనా చపాతీకైనా దేనికైనా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you friends, bye.